కాంగ్రెస్ పార్టీ కేంద్ర ఏఐసిసి ఆదేశాల మేరకు జై భీమ్, జై బాపు, జై సంవిధాన్ యొక్క కార్యక్రమాలు, జై భీమ్ యొక్క సిద్ధాంతాలన్నీ కూడా ప్రతి ఒక్క పౌరుడికి తెలవాలని, భారతదేశంలోని ప్రతి పౌరుడు కూడా రాజ్యాంగానికి అనుగుణంగా ఈ రాజ్యాంగ పద్ధతిలో అందరికీ వ్యవస్థలో అందరూ గౌరవంగా బతకాలని, ప్రతి ఒక్కరూ వెనుకబడ్డ వాళ్ళను కూడా ముందుకు తీసుకురావాలన్న ఉద్దేశంతో కేంద్ర ఏఐసిసి ఆదేశాల మేరకు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మరియు నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ రామచంద్ర నాయక్ గారి ఆధ్వర్యంలో మండల నాయకులు గ్రామ గ్రామాన తిరిగి ప్రతి గడప గడప కూడా ప్రతి వ్యక్తి కూడా ఈ రాజ్యాంగం యొక్క పద్ధతులను ప్రతి ఒక్కరికి రాజ్యాంగాన్ని వివరిస్తూ ప్రజాస్వామ్యంలో సగౌరవంగా బతుకుటకు కాంగ్రెస్ పార్టీ ప్రజలందరినీ ఐక్యత చేయటం కొరకు ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తుంది. దీనిలో భాగంగా ఈరోజు ఈరోజు మీడియా మీడియా ముందు గ్రామంలో చాలా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసుకున్నాం. మా వచ్చిన మా కార్యకర్తలందరికీ కూడా.
క్రమంలో ఏఐసిసి ఆదేశాల మేరకు, రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, డోర్నకల్ నియోజకవర్గ ఎమ్మెల్యే రామచంద్ర నాయక్ గారి ఆదేశాల మేరకు జై భీమ్, జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమాన్ని గ్రామ గ్రామాన నిర్వహిస్తూ ఒక రాజ్యాంగ స్ఫూర్తిని అనేది ప్రతి గ్రామానికి తెలియపరచాల్సిన అవసరంలో భాగంగా ఈరోజు ఇక్కడ కార్యక్రమం చేయడం జరిగింది. ప్రతి ఒక్కరికి బాపు గారి సిద్ధాంతాలు, అంబేద్కర్ గారి సిద్ధాంతాల ప్రకారం అన్ని రాజ్యాంగం పరంగా ఉండాలని చెప్పేసి ఈరోజు కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి చేసిన అందరికీ ధన్యవాదాలు.
ఆధ్వర్యంలో మండల పార్టీ అధ్యక్షుడు జై భీమ్ జై బాపు అనే సంవిధాన్ అనే ప్రోగ్రాం ఈ మండల అధ్యక్షుడు అంబటి వీరభద్రం గారి ఆధ్వర్యంలో రేకుల తండా గ్రామ పంచాయతీ నేను అధ్యక్షుడిని లాలా నాయక్. నేను ఈ ప్రోగ్రాం అనేది ప్రజల్లో ఎక్కువ తెలుపగా ముందు తీసుకురావాలని ఈ ప్రోగ్రాం ముందుకు కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. కాబట్టి అన్ని ఊర్లలో తిరుక్కుంటూ కాంగ్రెస్ పార్టీ చేపడుతున్న అభివృద్ధి పనులు, డాక్టర్ రామచంద్ర నాయక్ గారు చేస్తున్న అభివృద్ధి పనులన్నీ ఊరు ఊరు గ్రామ పంచాయతీలన్నీ తిరుక్కుంటూ చేస్తున్న ఈ ప్రోగ్రామాన్ని విజయవంతం చేయవచ్చునాలని కోరుకుంటున్నాం. అలాగే మా రేకుల తండా గ్రామ పం గ్రామంలో అభివృద్ధి కార్యక్రమం ఉన్న సమస్యలన్నీ చేకూర్చాలని ఎమ్మెల్యే గారికి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. అలాగే మండల అధ్యక్షులు గారు ఈ పనులన్నీ త్వరలోనే చేకూరుస్తామని.